మారుతున్న సామాజిక పరిస్థితులు, పెరుగుతున్న వ్యక్తిగత స్వేచ్ఛాభావాలు పెళ్లి అనే భావననే మార్చేస్తున్నాయి. 2100 నాటికి పెళ్లిళ్లు పూర్తిగా అంతరించిపోయే పరిస్థితి నెలకొంది. అసలు ఇలా జరగటానికి కారణమేంటి? నిపుణులు ఏం చెబుతున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు పెద్దలు. రాను రాను దాని అర్థం మారిపోయింది. వైవాహిక జీవితంపై విరక్తి చెంది పెళ్ళంటే నూరెళ్ల మంట అంటూ మండిపోతుంటారు. అయితే ఇప్పుడు పెళ్లి అనే భావన పూర్తిగా మారిపోతుంది. ఒకప్పుడు పెళ్లి అంటే పవిత్ర బంధం. ఒక్కసారి పెళ్ళైతే చావు వరకు కలిసి ఉండాలనే ఫీలింగుతో ఉండేవారు. కానీ కాలక్రమేణా పెళ్లిళ్లతో పాటు విడాకులు కూడా పెరిగిపోతున్నాయి. చిన్న చిన్న కారణాలకే భార్యాభర్తలు విడిపోతున్నారు. అక్రమ సంబంధాలు, లివ్ ఇన్ రిలేషన్షిప్లు, డేటింగ్లు, భార్యాభర్తల మార్పిడిలు. ఒకప్పుడు విదేశాలకే పరిమితమైన ఇలాంటి కల్చర్స్ ఇప్పుడు మన దేశంలోనూ సర్వసాధారణమైపోతున్నాయి. దీంతో కొందరు స్వతంత్రంగా బ్రతకటానికి ఇష్టపడుతున్నారు. పెళ్లి బంధంలో ఇరుక్కోవటం ఇష్టం లేక దూరంగా ఉంటున్నారు. ఇదే పరిస్థితి కొనసాగినా పెచ్చుమీరినా రాబోయే 60-70 ఏళ్లల్లో అంటే 2100 నాటికి పెళ్లి అనే వ్యవస్థే ఉండకపోవచ్చట. ఈ విషయాన్ని నిపుణులు బల్లగుద్ది మరీ చెబుతున్నారు. భవిష్యత్తులో పెళ్లి కాన్సెప్ట్ ఉండబోతుందంటున్నారు. పెళ్లి అవసరం ఉండదనే ఆందోళనకర విషయాన్ని నిపుణులు చెబుతున్నారు. పెళ్లి, మానవ సంబంధాలు ఎలా మారుతున్నాయి? సామాజిక మార్పులు, పెరుగుతున్న వ్యక్తిగత స్వేచ్ఛ, మారుతున్న లింగ సమానత్వం వల్ల సాంప్రదాయ పెళ్లిళ్లు ఎలా అంతరించిపోతున్నాయో వివరిస్తూ కొందరు నిపుణుల బృందం వీడియో విడుదల చేసింది. ప్రస్తుత యువత కెరీర్, వ్యక్తిగత అభివృద్ధి, అనుభవాలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. లివ్ ఇన్ relationships, ఇతర సంబంధాలు పెరిగిపోతున్నాయి. దీనివల్ల పెళ్లి అవసరం లేకుండా పోతోందని నిపుణులంటున్నారు. టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి రావటం వల్ల భవిష్యత్తులో మానవ సంబంధాలు మరింతగా మారిపోతాయని, జీవన వ్యయం పెరిగిపోవటం వల్ల కూడా ప్రజలు పెళ్లి బాధ్యతలు తీసుకోవటానికి ఇష్టపడటం లేదని, ముఖ్యంగా మహిళలు స్వాతంత్రం కోరుకుంటున్నారని, పెళ్లి అనే బంధంలో ఇరుక్కోవటం ఇష్టం లేక దూరంగా ఉంటున్నారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పెళ్లి అంటే బంధనం, స్వేచ్ఛ ఉండదు, భవిష్యత్తు ఉండదు, కెరియర్ ఉండదు అనే భావనతోనే చాలా మంది ఉంటున్నారట. దీంతో వీరు వివాహం చేసుకోవటానికి ముందుకొచ్చే పరిస్థితి లేదట. కొందరైతే పెళ్ళైనా పిల్లల్ని కనటం లేదట. ఇదే పరిస్థితి కొనసాగితే 2100 సంవత్సరం నాటికి పెళ్లి అనే సంస్కృతి ఉండకపోవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా 800 కోట్లు. రానున్న రోజుల్లో ఇందులో గణనీయమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. ప్రపంచవ్యాప్తంగా జననాల రేటులో గణనీయమైన తగ్గుదల కనిపిస్తోంది. ఈ మార్పు భవిష్యత్తులో మానవులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని పరిశోధకులు భావిస్తున్నారు. 1950ల నుంచి అన్ని దేశాల్లోనూ జననాల రేటు తగ్గుముఖం పట్టింది. 1950లో జననాల రేటు 4.84%గా ఉండగా 2021 నాటికి అది 2.23%కి పడిపోయింది. 2100 నాటికి అది 1.59%కి పడిపోతుందని అంచనా.
ఈ మార్పులన్నిటి నేపథ్యంలో భవిష్యత్తులో కల్చర్ పూర్తిగా మారిపోయే పరిస్థితి. ఈ క్రమంలో పెళ్లి కూడా కనుమరుగు అవుతుందన్నది నిపుణుల వాదన.